జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం brs పార్టీని ఒక పెద్ద కుదుపు, brs పార్టీ పెద్ద కుదుపునకు లోనైనట్లుగా మనం భావించాలి. ఇక్కడ brs పార్టీ సిట్టింగ్ కాన్స్టిట్యున్సీ అది. సో అక్కడి నుంచి మాగంటి గోపీనాథ్ మూడుసార్లు గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచినప్పటికీ ఆ తర్వాత two thousand eighteen and two thousand twenty three T R S గుర్తుపైన గెలిచాడు, brs గుర్తుపైన గెలిచాడు. సో ఆ సీటును కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం అనేది ఇది brs పార్టీకి జీర్ణించుకోలేని అంశం. అండ్ ఇప్పుడు ఈ ఫలితం కారణంగా brs పార్టీలో కదలికలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. కదలికలు ఇన్ the sense కొంతమంది ఎమ్మెల్యేలు, brs పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరడానికి ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా ఒక సమాచారం వైరల్ అవుతోంది. ఈ సమాచారాన్ని మనం పూర్తిగా కొట్టిపారడానికి లేదు. ఎందుకంటే brs పార్టీ జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్లో గెలిస్తే పరిస్థితులు వేరుగా ఉండేవి కావచ్చు. అంటే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. అంటే మన పార్టీకి ఢోకా లేదనో, నెక్స్ట్ ఎలక్షన్స్లో అంటే మూడేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మనకు మనం అధికారంలోకి రాగలమనో, ఈ రకమైన కొన్ని కొంత విశ్వాసం అనండి, ఇవన్నీ వచ్చేది. బట్ ఇక్కడ ఎప్పుడైతే జూబ్లీహిల్స్లో పార్టీ ఓటమి పాలైందో కనీసం పది నుంచి పదిహేను మంది దాకా brs నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్లోకి చేరడానికి సంబంధించిన ప్రయత్నాలు ప్రారంభించినట్టు తెలుస్తోంది. brs ఓడిపోయిన కారణంగా ఆ పార్టీకి అంటే brs పార్టీకి పెద్ద ఎత్తున కష్టాలు ముంచుకొస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. ఇప్పటికే అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పది మంది కాంగ్రెస్ చేరిన విషయం తెలుసు. ఈ ఫిరాయింపులపైన ఇక్కడ అసెంబ్లీ స్పీకర్ దగ్గర, ఇటు హైకోర్టులో, అటు సుప్రీంకోర్టులో కూడా brs పార్టీ పోరాడుతోంది. ఈ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలంటూ పోరాడుతోంది. అయితే ఈ పోరాటం ఒకవైపు సాగుతుండగానే దానికి సంబంధించిన నిర్ణయం తేలకముందే, అంటే స్పీకర్ దానిపైన ఒక నిర్ణయం ఇవ్వకుండానే ఈలోగా జూబ్లీహిల్స్ ఫలితం వచ్చింది. జూబ్లీహిల్స్ ఫలితం బీఆర్ఎస్కు వ్యతిరేకంగా రావడంతో brs నాయకులు శ్రేణులంతా కూడా గజగజ వణికిపోతున్నారు. సో ఇక మనం brs పార్టీలో ఉంటే ఈ పార్టీ మనుగడ లేని పరిస్థితి ఒకటి కనబడుతోంది. ఈ పార్టీకి భవిష్యత్తు ఉందో లేదో అని అన్న అనుమానం కలుగుతోంది. మనం కనుక బీఆర్ఎస్లో కొనసాగితే మళ్ళీ భవిష్యత్తులో కాంగ్రెస్ వచ్చే పరిస్థితులే ఉంటే మన రాజకీయ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది? ఈ ఆలోచనలతో ఒక పది మందికి పైగా జూబ్లీహిల్స్ ఫలితం రాగానే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టచ్లోకి వెళ్ళినట్టుగా ఈ సమాచారం వైరల్ అవుతుంది. అధిష్టానం టచ్లోకి, ఇక్కడ నేను చెప్పేది అధిష్టానం అంటే ఢిల్లీలోని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. అంటే వాళ్ళు రాహుల్ గాంధీ టచ్లోకి వెళ్ళారా, లేకుంటే ప్రియాంక గాంధీ టచ్లోకి వెళ్ళారా, లేకుంటే పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ టచ్లోకి వెళ్ళారా, వాళ్ళు ఎవరితో మీడియేషన్ చేస్తున్నారు ఏమిటో మనకు తెలియదు. కానీ బట్ పది మందికి పైగా ఎమ్మెల్యేలు మాత్రం brs ఎమ్మెల్యేలు అటువైపు అంటే కాంగ్రెస్ వైపుకు వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా కనబడుతుంది. అంటే ఒకటి ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. నిజానికి ktr కానీ harish rao కానీ మరి కొంతమంది brs నాయకులు కానీ పదే పదే గడిచిన ఒక ఏడాది కాలంగా అనుకోండి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వస్తున్న మాట ఏమిటి? కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోంది, రేవంత్ రెడ్డి పరిపాలన పైన ప్రజలు విసుగు చెందారు, రేవంత్ రెడ్డిని ఎప్పుడెప్పుడు ఆ సీట్ నుంచి దించాలా అని ప్రజలు ఆలోచిస్తున్నారు, kcr ను మళ్ళీ ఎప్పుడు అధికారంలో తీసుకురావాలా అని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. సో kcr ను ముఖ్యమంత్రి చేయాలని ప్రజలు అనుకుంటున్నారు. ఇక ఎంతో దూరం లేకపోవచ్చు, ఇంకా రెండేళ్ళ మూడు రెండేళ్ల లోపే kcr ప్రభుత్వం ఏర్పడుతుందని ktr స్వయంగానే జూబ్లీహిల్స్ ప్రచారంలో మాట్లాడాడు. వీటన్నిటి నేపథ్యంలో ఇది నిజమే కావచ్చు, కాంగ్రెస్ పైన వ్యతిరేకత పెరుగుతోందని కూడా ఈవెన్ brs నుంచి ఇప్పటికే కాంగ్రెస్ చెందిన ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే కాంగ్రెస్కు చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇటువంటి అభిప్రాయం ఉండేది. ఎప్పుడైతే జూబ్లీహిల్స్లో విజయ పతాకాన్ని కాంగ్రెస్ పార్టీ ఎగురవేసిందో ఇక అక్కడి నుంచి brs పార్టీ ఎమ్మెల్యేల్లో ఒక డైలమా మొదలైంది, అనుమానం మొదలైంది. తమ పార్టీ మనుగడ గురించి వాళ్ళు చర్చిస్తున్నారు, కొంతమంది జర్నలిస్టుల మిత్రులతో కూడా సంప్రదిస్తున్నారు. ఏం చేస్తే బాగుంటుంది, బీఆర్ఎస్లో కొనసాగాలా లేకుంటే మా దారి మేము చూసుకోవాలా, అంటే కాంగ్రెస్ చేరాలా అనే దానిపైన రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అండ్ ఈ ఉప ఎన్నిక బాధ్యతలన్నీ మొత్తం బరువు బాధ్యతలన్నీ నెత్తిన వేసుకున్న ktr ktr ప్రచారం మొదలైన నాటి నుంచి పోల్ మేనేజ్మెంట్ వరకు ఆయన మొత్తం వ్యవహారాలు చూశాడు. సో ఆయన ఓడిపోయిన కారణంగా ఫెయిల్యూర్ లీడర్గా ముద్రపడింది. ఇది పార్టీ నాయకులు చెప్తున్న మాట, నేను కాదు. బీ brs పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీ నాయకులు చెప్తున్న మాట ఏంటంటే, జూబ్లీహిల్స్ ఫలితం అనేది ఇది ktr ఫెయిల్యూర్ లీడర్గా రుజువు చేసింది.
సో కనుక kcr ఏమో ఫామ్ హౌస్ నుంచి బయటకు రావడం లేదు, బయట ఎవరైతే వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న ktr ఏమో సమర్థ నాయకత్వం అందించలేకపోతున్నాడు. ఇక ఈ పరిస్థితుల్లో దీనికంటే స్టేబుల్గా ఉన్న గవర్నమెంట్ అండ్ ఏబుల్ లీడర్గా కనిపిస్తున్న రేవంత్ రెడ్డి ఆయన వైపు వెళితే బెటర్ అనే ఆలోచనలు వీళ్ళు చేస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. అండ్ మనందరికీ తెలిసిన సమాచారం ఏంటి, గతంలో చాలా రోజుల క్రితమే ఈ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని దాదాపు పది మంది ఎమ్మెల్యేలు గతంలో వాళ్ళు పార్టీ మారడానికి సిద్ధమయ్యారు. కానీ వివిధ కారణాల వల్ల ఆగిపోయారు. వివిధ కారణాలంటే ప్రధానంగా ఇదే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రజల వ్యతిరేకత ఉన్నట్టుగా brs పార్టీ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి వాళ్ళు ప్రభావితమయ్యారు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. నిజమేనేమో, ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటే ఖచ్చితంగా ప్రజలు ఆల్టర్నేటివ్గా బీఆర్ఎస్ని మళ్ళీ ఎలక్ట్ చేసుకుంటారు, అందువల్ల మనం కాంగ్రెస్లో పోవడం మంచిది కాదేమో, రాజకీయంగా నష్టపోతామేమోనని వాళ్ళు వెనక్కి వెళ్ళారు. అంటే తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ రిజల్ట్ తర్వాత మళ్ళీ వాళ్ళు పునరాలోచనలో పడ్డారు. ఇక ఈ పార్టీకి మనుగడ లేకపోవచ్చు, మనం కాంగ్రెస్లో పోవడమే మంచిది, కాంగ్రెస్లోకి పోయిన తర్వాత మనకు బెటర్ అవకాశాలు వస్తాయి అంటే తమ సీటు ఖరారు చేసుకుంటే, అంటే మళ్ళీ ఆ కాన్స్టిట్యూన్సీ నుంచి కాంగ్రెస్ టికెట్ పైన పోటీ చేయడానికి సంబంధించిన ఏమంటాం హామీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కనుక ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు చేరడానికి అభ్యంతరం ఉండకపోవచ్చునన్న ఒక ప్రచారం జరుగుతోంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇందులో మొత్తం ముప్పై తొమ్మిది మంది brs పార్టీ తరపున ఎమ్మెల్యేలు గెలిచారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఈ థర్టీ నైన్లో కంటోన్మెంట్ సీటు ఓడిపోయింది అండ్ జూబ్లీ సీటు కూడా ఓడిపోయింది. ఈ రెండు ఓడిపోయిన తర్వాత మిగిలింది thirty seven as of now, ఈ రోజుకున్న లెక్క ముప్పై ఏడు మంది. ఈ ముప్పై ఏడు మందిలో కూడా పది మంది కాంగ్రెస్లోకి వెళ్ళారు. సో ఆ ఫిరాయింపుల కేసు నేను ఇంతకుముందు చెప్పాను, అది నడుస్తుంది. సో పది మంది వెళ్ళిన తర్వాత ఇక మిగిలింది పదిహేడు మంది మాత్రమే. ఓకే, సారీ అంతే, twenty seven members. So thirty నైన్లో రెండు సీట్లు ఉప ఎన్నికల్లో కోల్పోయింది, పది మంది అటు వెళ్ళారు. సో పన్నెండు మంది వెళ్ళిన తర్వాత ఇంకొక ఇరవై ఏడు మంది మిగిలారు, twenty seven as of now. So ఈ దీంట్లో అంటే పార్టీ పార్టీకి పార్టీ అంటే శాసనసభ పక్షం విలీనం అనే ప్రక్రియ జరిగితే వాళ్ళపై అనర్హత వేటు పడే అవకాశం లేదు. brs హయాంలో గతంలో అదే చూసాం, కాంగ్రెస్ కానీ లేకపోతే తెలుగుదేశం కానీ మరొక పార్టీ కానీ మరొక పార్టీ కానీ శాసనసభాపక్షం పూర్తిగా విలీనమైతే, సో ఇప్పుడు brs పార్టీ శాసనసభాపక్షం విలీనం కావాలంటే ఇంకొక పద్నాలుగు మంది జాయిన్ కావాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్లో. అంటే ఇప్పుడు ఆల్రెడీ పది మంది ఉన్నారు, ఇంకొక పద్నాలుగు మంది అంటే టోటల్గా అవుట్ ఆఫ్ థర్టీ నైన్కు గాను ట్వంటీ ఫోర్ మెంబర్స్ కనుక జాయిన్ అయితే ఇంకా అది శాసనసభ పక్షం విలీనంగా స్పీకర్ పరిగణించే అవకాశం ఉంటుంది. అప్పుడు యాంటీ డిఫెక్షన్ లా అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం నుంచి సులభంగా తప్పించుకునే అవకాశం ఉంటుంది. కనుక ఈ brs పార్టీ ఎమ్మెల్యేలను పార్టీలో కనుక చేర్చుకునే పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఎంతమంది చేరే అవకాశం ఉంది, వీటన్నిటిపైన ఇప్పుడు తాజాగా చర్చ జరుగుతోంది. Thank you very much.